ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి దేవుని స్తుతిస్తూ ఈ ప్రత్యేకమైన సమయంలో దేవునితో సహవాసము మూడవ భాగాన్ని ధ్యానం చేసుకుందాం. మరి జాగ్రత్తగా పరిశీలన చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను.
మూడవది, మనం అక్కడ ఎష్కోలు అన్నటువంటి ప్రాంతానికి వెళ్ళిన తర్వాత 12 మంది వెళ్ళారు. 12 మంది తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన వారిలో 12 మంది మనకు 12 మందిగా కనపడరు.
So we're going to the third point. As they come back from the valley of Eshcol, 12 people went to spy the land of Canaan. And then as the 12 people returned back, they split into 10 and 2.
Yes, 12 మందిగా వెళ్ళిన వారు 10 మందిగా ఇద్దరుగా మనకు కనపడుతున్నారు.
They're split. Their observations got split between 10 people and 2 people.
సంఖ్యాకాండము 32వ అధ్యాయము
Numbers chapter 32.
And verse 9.
And if you look at verse 9, Numbers 32 verse 9. After they went up to the valley of Eshcol and viewed the land, they discouraged the Israelites from entering the land the Lord had given them.
10 మంది, ఈ 12 మందిలో 10 మంది తిరిగి వచ్చిన తర్వాత అధైర్యపరుస్తున్నారు.
So, 10 people who came back from the land of Canaan, they injected fear into the rest of the Israelites.
మిగిలిన ఇద్దరు మనము స్వాధీనపరచుకోగలము, దేవుడు మనకు తప్పనిసరిగా ఆ పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని మనకు అప్పగిస్తాడు అని ధైర్యం చెప్తూ ఉన్నారు.
Two other people from the 12, they were courageous enough to say, God is going to give us this land.
ఎందుకు వాళ్ళు 10 మంది వాళ్ళు ఇశ్రాయేలీలు కాదా?
Aren't those 10 people the elders of Israelites?
వాళ్ళు 12 గోత్రాలలో 10 గోత్రాలు కాదా?
Weren't they part of the 10 tribes, the 12 tribes?
వారిని కూడా దేవుడు ఏర్పాటు చేసుకోలేదా?
Weren't they being called by God Himself?
ఈ ఇద్దరినే ఏర్పాటు చేసుకున్నాడా దేవుడు?
Did God just call these two people?
12 గోత్రాలు వారిని దేవుడు నా ప్రజలు, నా పేరు పెట్టబడిన ప్రజలు అని వారి గురించి మాట్లాడినటువంటి దేవుడు
God said of Israelites that these are my people.
మరి ఎందుకు ఈ 10 మంది ఒకలాగా మాట్లాడుతున్నారు, ఇద్దరు ఒకలాగా మాట్లాడుతున్నారు?
So if all of them are God people, why do 10 people, 10 of them, The elders of 10 tribes have different observation to the rest of the two.
12 మంది కనాను దేశానికే వెళ్ళారు.
All 12 of them went to the same place.
12 మంది ఎష్కోలు లోయలోనికి వెళ్ళారు.
All 12 of them went to the Valley of Eshcol.
12 మంది చూసిందంతా కూడా ఒకటే.
All 12 of them saw the same thing.
బాహ్యమైనటువంటి కళ్ళతో చూసిందంతా వాళ్ళు 12 మంది ఒకటే.
Whatever they saw with their physical eyes, it's all the same.
వారి అంతరంగము ఎలాగ ఉందంటే అధైర్యపరిచే వారుగా కనబడుతూ ఉన్నారు.
But their inner selves, the 10 people, they're scared. They're afraid.
మరి ఇద్దరైతే ధైర్యపరుస్తూ దేవునిని ఘనపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
But the rest of the two, they're very courageous and they bring glory to God.
మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ప్రపంచ దేశాలలో క్రైస్తవ దేశాలు అన్నటువంటి పేరు పెట్టబడినటువంటి దేశాలు చాలా ఉన్నాయి.
So in the countries of the world, there are several countries we call the Christian countries.
మరి క్రైస్తవ దేశాలు అని చెప్పబడుతూ ఉన్నప్పుడు క్రైస్తవ దేశాలు క్రీస్తు కొరకు వారు బ్రతుకుతూ ఉన్నారా?
So if we call a country a Christian country, a nation, a Christian nation, the question is, are they living for Christ?
చాలామంది మా దేశానికి వచ్చి చెప్పేది ఏమిటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత, అంటే ఇక్కడికంటే ఇక్కడ కాదు, ప్రపంచ దేశాల్లో వేరు వేరు క్రైస్తవ దేశాలకు వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత చెప్పేది ఏమిటంటే, అక్కడ క్రైస్తవ దేశాలే కానీ వాటి పేర్లు అక్కడ క్రైస్తవ్యం కనబడడం లేదు అని చెప్తూ ఉంటారు చాలామంది భక్తులు.
Many people who go from India to different parts of the world to minister, and when they return back to India, they say that they're called the Western countries, they're called the Christian countries, but there is no God in these nations.
ఎందుకు అలాంటి భయంకరమైనటువంటి సాక్ష్యము?
So why is the testimony so bad about these Christian countries?
కారణం ఏమిటంటే వారు దేవునితో సహవాసాన్ని పోగొట్టుకున్న వారుగా కనబడుతూ ఉన్నారు.
The reason is these countries lost fellowship with God.
ఈ రోజున దేవునితో మనము దేవుని యొక్క మందిరాలకు వస్తూ ఉంటాం, దేవుని బిడ్డలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం, దేవుని యొక్క ప్రార్థన చేస్తూ ఉంటాం, వాక్యం వింటూ ఉంటాం, వాక్యం చదువుతూ ఉంటాం. ఎన్నో సందర్భాలలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు.
As Christians, as we call ourselves as Christians, we go to church every Sunday, we pray to God, we read scriptures, God talked to us in many ways.
దేవుని సహవాసానికి వచ్చిన తర్వాత,
But when we come to the fellowship with God,
దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత
but when we come into the presence of God,
మనం వచ్చామంటే, నేనైనా సరే, నేను దేవుని సన్నిధికి వచ్చాను అనుకుందాం. నేను దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఆ సహవాసంలో నా ప్యూరిటీసు, నా ఇంప్యూరిటీసు వేరైపోవాలి.
so when I come into the presence of God, when I start a fellowship with God, at that point of time, I should be separated from my impure life and my purity should be highlighted.
దేవుని సహవాసం అంటే ఆశీర్వాదాలు ఒకటే కాదు.
God's fellowshipping with God is not just blessings.
దేవుని యొక్క సహవాసం అంటే సమాధానం ఒకటే కాదు.
Fellowshipping with God is not just having peace.
దేవుని సహవాసములోనికి మనం వచ్చినప్పుడు
When we come into the fellowship with God, we need to be separated from the impure.
మనము వేరుపరచబడతాం, మనము ప్రత్యేకించబడతాం.
We will be separated from the impure.
ఇంపర్ఫెక్షన్లో నుంచి పెర్ఫెక్షన్లోనికి మనం వెళ్తాం.
We move from being imperfect to being perfect.
ఇంప్యూరిటీలో నుంచి ప్యూరిటీలోకి వెళ్తాం.
We move being from impure to becoming pure.
శాపము నుండి ఆశీర్వాదంలోకి వెళ్తాం.
We move from being cursed to being blessed.
ఉన్న పరిస్థితుల నుండి ఉన్నతమైనటువంటి స్థితిలోనికి మనం వెళ్తాం.
From whatever situation we are in, we go one step high.
అది దేవుని యొక్క సహవాసానికి నిదర్శనం.
That is the reason we have fellowship with God. That is the symbol of having fellowship with God.
దేవుని సహవాసం కలిగి ఉన్నామని దేవుని యొక్క సహవాసం కలిగి ఉన్నామని చెప్పుకోవడం కాదు.
It's not about we saying it out.
ఇప్పుడు బయటకు మనం చూసినప్పుడు ప్రతి ప్రపంచంలో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా క్రైస్తవ దేశాలు, క్రైస్తవులు అని చెప్పడంలో అది నిజమైన క్రైస్తవులేనా?
So it's not about saying it out that we have fellowship with God. It's not saying it out that we are Christians.
పైకి క్రైస్తవులుగా పిలువబడుతున్నారంతే.
We are just being called as Christians, but they don't have fellowship with God.
వారికి దేవునితో సహవాసం లేదు. దేవునితో సహవాసము మనల్ని ఒక ఉన్నతమైన స్థితిలోనికి, ఆత్మీయ స్థితిలోనికి మనల్ని నడిపిస్తుంది.
Having fellowship, the true fellowship with God will take us one step high into spirituality.
ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభువు ఒక కొండ మీదకి వెళ్ళాడు, ఒలీవల కొండ మీదకి వెళ్ళాడు.
Jesus Christ went onto the Mount of Olives.
రూపాంతర కొండ అనుభవం అంటాం దాన్ని.
It's a transfiguration, the Mount of Transfiguration experience.
అక్కడికి వెళ్ళేటప్పుడు ఈ యేసు ప్రభువు 12 మంది శిష్యులను ఆయనతో ఉన్నారు. కానీ ఆ కొండ మీదకి వెళ్ళేటప్పుడు యేసు ప్రభు ముగ్గురినే తీసుకుని వెళ్ళాడు.
But when he went up to the mountain, he had all the 12 disciples with him, but he only took 3 of them.
ముగ్గురు, మిగిలిన తొమ్మిదిగురు ఆ కొండ దిగువ బాగానే ఉన్నారు.
All the 9, the rest of the 9 were there at the bottom of the step of the foot of the hill.
అక్కడ కొండ మీదకి వెళ్ళిన తర్వాత
As he went onto the top of the mountain,
వారు ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని చూడగలుగుతున్నారు. వాళ్ళు
they had a beautiful experience.
దేవుని యొక్క సహవాసంలో వారు ఉన్నారు కనుక, దేవుని సన్నిధిలో వారు ఉన్నారు కనుక, దేవునితో ఉన్నారు కనుక వారు ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవం పొందుతున్నారు వాళ్ళు.
They were in fellowship with God. Because they are in the presence of God, they are in God. Therefore, they had a very special experience.
కానీ మిగిలిన తొమ్మిదిగురికి అనుభవం లేదే.
The rest of the 9 who were left at the bottom of the mountain, they are disciples as well, but they have been called as well.
వారు శిష్యులే, వారు పిలువబడిన వారే, వారు యేసు ప్రభుతో తిరుగుతున్న వారే,
They have been also with Jesus so far.
యేసు ప్రభుతో తిరుగుతూ ఆయన చేస్తున్నట్టు అద్భుతాలన్నీ చూస్తున్న వారే.
They have been looking at all the miracles that Jesus did so far.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ అనుభవం లేదు.
They had everything, all the experience, but they did not have that fellowship to have that experience with God.
నేను అది చదువుతున్నప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, యేసు ప్రభు ఆ ముగ్గురిని తీసుకుని వెళ్తున్నప్పుడు, ప్రభువా మమ్మల్ని ఎందుకు తీసుకుని వెళ్ళడం లేదు అక్కడికి, మమ్మల్ని ఎందుకు ఇక్కడ కింద పెట్టేశావు అని ప్రభువుని అడగొచ్చుగా.
I always think about this story and I think to myself, no, why did not the 9 people ask Jesus, why are you not taking us? Why are you not taking those 3 people?
ఒకవేళ అలా అడిగుంటే యేసు ప్రభు వారిని కూడా ఆ కొండ మీదకు తీసుకుని వెళ్ళేవాడు.
Maybe if they've asked, maybe if they showed their interest, maybe Jesus would have taken them.
ఆ తొమ్మిదిగురికి ఆ ఆశ ఉంటే యేసు ప్రభుతో కూడా వారు వెళ్ళి ఉండేవారు.
Maybe if they have the deep desire to be with Jesus, maybe they would have gone.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ముగ్గురు అనుభవించినటువంటి అనుభవంలోనికి వారు కూడా నడిపించబడి ఉండేవారు.
And if they would have gone there, they would have had the same experience that the rest of the 3 had.
ఈ రోజున చాలామంది క్రైస్తవులము అంతే,
A lot of us, a lot of Christians today are like that.
అనుభవాలు లేవు,
We don't have experiences.
ఉన్నతమైన స్థితి లేదు.
We don't have the higher calling.
ఆత్మీయ స్థితిలో ఎలాగున్నామంటే పేరుకు మాత్రమే క్రైస్తవులము.
We are named Christians.
ఒక సంఘంతో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు యోహాను ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సంఘం గురించి మాట్లాడుతున్నాడు. జీవించుచున్నావన్న పేరు మాత్రం నీకున్నది కానీ నీవు మృతుడవే.
John talks to a church and he says, you are living, but really you're dead. You're only living by the name, by namesake, but you're really dead.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవునితో సహవాసము మనల్ని ఉన్నతమైన అనుభవాల్లోనికి నడిపిస్తూ ఉంటుంది.
Fellowship with God will take us to higher calling.
దేవునితో సహవాసము మనల్ని ఆశీర్వాదంలోనికి నడిపిస్తూ ఉంటుంది.
Fellowship with God will give us more blessings.
దేవునితో సహవాసము మనకు సమాధానం కలగజేస్తూ ఉంటుంది.
Fellowship with God will give us peace.
దేవుడు అలాంటి సహవాసం కావాలని కోరుతున్నాడు.
God is desiring to have that kind of fellowship with us.
సాధారణమైనటువంటి క్రైస్తవులుగా కాకుండా
We can't be just namesake Christians.
అపోస్తుల కార్యాల గ్రంథంలో అపోస్తులు వారి పరిచర్యకు వెళ్తూ ఉన్నప్పుడు
When apostles are going to minister God,
వారు వెళ్తున్నటువంటి కొన్ని కొన్ని ప్రాంతాలలో వారు వస్తూ ఉన్నప్పుడు చెప్పుకునేవారంట. ఆమె చెప్పుకునేవారంటే వారి గురించి, భూమిని తల్ల క్రిందులు చేయువారు ఇక్కడికి కూడా వచ్చారు అని చెప్పుకునేవారట.
apostles, when they used to go to minister at different places, apparently they used to talk about them, talk about apostles, and they used to say this: these are the people who are going to turn the world upside down.
దేవుని బిడ్డలము దేవుని కొరకు లోకమును తల్ల క్రిందులు చేసే వారంగా ఉండాలి. దాని అర్థం ఏమిటంటే దేవుని కొరకు బలమైన కార్యాలు చేసే వారంగా ఉండాలి.
The meaning behind that is we are supposed to be doing miraculous works for God.
దేవుని కొరకు బలమైన కార్యాలు మనం ఎప్పుడు చేయగలుగుతాం?
How can we do greater works for God?
దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు.
We can do those works only when we have fellowship with God.
దేవునితో ఆ సహవాసములో ఆ అనుభవాన్ని మనం పొందుకున్నప్పుడు,
When we have that experience with God,
ఆత్మీయ స్థితిలో ఉన్నతమైన అనుభవాలు మనం కలిగి ఉన్నప్పుడు
when we have that experience with God, when we have that fellowship with God,
మనము దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయగలుగుతాం.
that's when we will be able to attempt great deeds for God.
కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవునితో సహవాసము, ఆయన మనతో సహవాసం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు.
God wants to have a fellowship with us.
మనం ఇష్టపడుతూ ఉన్నామా?
Do we desire to have fellowship with God?
మనము చాలా వాటితో ఎక్కువగా మనం గడుపుతూ ఉంటాం.
We spend time in various ways.
చాలా విషయాల్లో గడుపుతూ ఉంటాం.
We spend time in various different things.
ఎందుకు వాటి ఆ విషయాల్లో మనం గడుపుతూ ఉంటాం?
Why? Why do we do that?
అదంటే మనకి ఇష్టం కనుక.
Because we like to do that.
మరి దేవునితో సహవాసం నీకు ఇష్టం కలిగి ఉంటే
If we really like to have fellowship with God,
దేవునితో సహవాసం గడపగలుగుతాం.
then we will be able to spend time with God.
అది ప్రార్థన ద్వారా అవ్వచ్చు, పాటలు పాడడం ద్వారా అవ్వచ్చు, సువార్త చెప్పడం ద్వారా అవ్వచ్చు, వాక్యం చదవడం ద్వారా అవ్వచ్చు.
Whether it be with prayer, whether it be singing God, whether it be gospeling God, whether by reading the scriptures,
ఏదో రీతిగా దేవునితో సహవాసం ఎల్లప్పుడూ కలిగి ఉండాలి.
whatever it is, we will be having a fellowship with God.
దావీదు అంటాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను అని అంటాడు.
King David says, I will praise God all the time.
ఎల్లప్పుడూ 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 దేవునితో మనము సహవాసం కలిగి ఉండి దేవుని యొక్క ఆశీర్వాదాలకు, దేవునిలో ఉన్నటువంటి ఆత్మీయ జీవితంలో మనము ఉన్నతమైన స్థితిలోనికి ఎదగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక.
I pray that the Holy Spirit will help us to have a deeper relationship, deeper fellowship with God. Amen.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలో వంచి కళ్ళు మూసుకోండి.
Let's pray. Let's pray. Let's pray. Let's bow down our heads and pray.
ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు.
Holy Spirit, God has talked to us.
ఈ ఉదయకాల సమయంలో నీవు దేవునితో సహవాసం చేయాలని ఆశపడుతున్నావా?
God desires us to have a fellowship with Him.
దేవుడు నీతో సహవాసం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు.
God desires to have a fellowship with Him.
ఆయన మనం మంచివారమని కాదు కానీ,
It's not because we are good.
మనం జ్ఞానవంతులమని కాదు కానీ, మనం గొప్పవారమని కాదు కానీ, ఆయన ఏ యోగ్యత లేనటువంటి మనతో
It's not because we are intelligent. It's not because we are wealthy or rich. Because even though we don't have any qualification whatsoever,
ఆయన మనతో సహవాసం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు.
God wants to have a fellowship with us.
మన దేవునితో మనం సహవాసం చేయడానికి నువ్వు ఇష్టపడుతున్నావా?
Do we want to have fellowship with God?
ఇష్టపడితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు.
If you want to have a fellowship with God, God is going to do great deeds for us.
ఇది ఎవరితో చెప్పవలసిన పని లేదు, కానీ
We don't have to say it out loud, but you need to say to God.
దేవునితో చెప్పగలగాల. దేవునితో చెప్పు, ప్రభువా నీతో సహవాసం చేయాలని ఆశపడుతున్నాను,
You need to say to God that you want to have a fellowship with God.
నీతో సహవాసం చేయాలని ఆశపడుతున్నాను ప్రభువా,
You want to have fellowship with God.
ఆ సమాధానం నాకు కావాలి ప్రభువా, ఆ ఆత్మీయ జీవితం నాకు కావాలి ప్రభువా,
God, I want to have a fellowship with you. I want to have that peace. I want to have that spiritual experience.
ఆ అభివృద్ధి నాకు కావాలి ప్రభువా.
God, I want that prosperity in my life.
ఈ లోకంలో ఉద్యోగం చేస్తూ సంపాదించుకోవచ్చు, కానీ
Whatever career that you are doing and earning,
ఇంకా వ్యాపారాలు చేసి ఏవో చేసి సంపాదించుకోవచ్చు, కానీ దేవునితో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు,
you can earn from different ways. But the fellowship, when you have fellowship with God,
దేవునితో సహవాసములో కొనసాగుతూ ఉన్నప్పుడు
when you have continuous fellowship with God, you will be prosperous every single day.
నువ్వు దినదినము అభివృద్ధి చెందుతూ ఉంటావు, దినదినము ఆశీర్వదించబడుతూ ఉంటావు.
You'll be blessed every single day.
దేవునికి అప్పగించుకుందాం.
Let's surrender ourselves to God.
ప్రభువా, నీతో నేను సహవాసం చేయాలని ఆశపడుతున్నాను ప్రభువా.
God, I want to have a fellowship with you, Father.
నా చేయిని పట్టుకో,
God, hold my hand.
నా చేయిని పట్టుకో ప్రభువా, నా చేయిని పట్టుకుని నడిపించు ప్రభువా.
Hold my hand, O Father. God, hold my hand and walk me, O Father.
నీ సహవాసములో నుండి తొలగిపోకుండా నా చేయి బట్టి నడిపించు ప్రభువా.
God, help me, O God, let not me go away from your fellowship.
ఈ లోక సంబంధమైనటువంటి ఆశలలో, లోక సంబంధమైనటువంటి విషయాల్లో నేను పడిపోకుండా నా చేయి బట్టి నీ సహవాసంలో నన్ను నడిపించు ప్రభువా అని ప్రార్థన చేసుకుందాం.
God, help me to have fellowship with you. Help me not to drown into the worldly desires, O God.
దేవుడు తప్పనిసరిగా ఆయన నీకు చేతిని అందించబోతూ ఉన్నాడు.
God is going to help you definitely.
ఇందాక పాటలు పాడుతున్నప్పుడు doctor Praisy, why have you forsaken me,
Sister,
తండ్రి నా చేతిని నువ్వు ఎందుకు విడిచిపెట్టావు అని ఆ సిలువలో యేసు ప్రభు గట్టి శబ్దంతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
as we were singing songs today earlier, worshiping today, we said, God, why have you forsaken me? Jesus Christ on the cross, he says, Father God, why have you forsaken me?
ఎందుకో తెలుసా?
Do you know why?
తండ్రి తన కుమారుడైనటువంటి యేసు ప్రభు యొక్క లేక యేసుక్రీస్తు యొక్క చేతిని విడిచిపెట్టడానికి కారణం ఏమిటంటే
The reason Father has forsaken Jesus Christ for that moment
నీ చేతిని పట్టుకోవడానికి.
is so that Jesus can hold our hands.
ఆయన చేతిని విడిచిపెట్టడానికి ప్రధానమైన కారణం నీ చేతిని నా చేతిని పట్టుకోవడానికి.
The
తండ్రి అయినటువంటి దేవుడు ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును చేయిని విడిచిపెట్టాడు.
reason Jesus was led onto the cross is to hold our hands
ఆయన నీ చేయి పట్టుకుని నడిపించడానికి,
so that he can walk us.
ఆయనతో ఎల్లప్పుడూ సహవాసం కలిగి ఉండడానికి
He can lead us and have fellowship with us.
ఆయన చేయిని విడిచిపెట్టాడు. ఆ యేసయ్యకు నువ్వు నేను మనము చెయ్యి అందించగలమా?
Are we able to reach out and hold the hand of Jesus Christ?
ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
Let's pray.
పరిశుద్ధమైన తండ్రి, ఘనమైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు.
Father God, we thank you.
ఉదయకాల సమయాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం ప్రభువా.
God, we thank you for this morning.
నువ్వు అనుగ్రహించినటువంటి వర్తమానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు.
We thank you, Father, for the word that you have given us today.
మీరు మాతో సహవాసం చేయడానికి ఇష్టపడుతున్న దేవుడు ప్రభువా,
God, you are a God who desires to have fellowship with us.
మాతో నివాసం చేయాలని,
God, you want to live with us.
మాలో నివాసం చేయాలని,
God, you want to live in us.
మాతో నడవాలని,
God, you want to walk with us.
మాతో సహవాసం చేసి మమ్మల్ని అభివృద్ధిపరచాలని మీరు ఆశపడుతూ ఉండగా,
God, you want to desire, you have the desire to prosper us, to have a fellowship with us, oh Father.
మాతో సహవాసం కలిగి మమ్మల్ని మా ఆత్మీయ జీవితాలను అభివృద్ధిపరచాలని మీరు ఆశపడుతూ ఉండగా,
God, as you desire to have fellowship with us and have better spiritual experiences for ourselves,
మీ యొక్క సహవాసంతో మమ్మల్ని సమాధానములోనికి నడిపించాలని మీరు ఆశపడుతూ ఉండగా,
God, as you desire to lead us into peacefulness with having fellowship with us, God, I pray.
ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మేము ప్రియ బిడ్డలంగా మేమందరము నీ సహవాసంలోనికి నడిపించబడ్డానికి, నీ సహవాసములో మా చేతిని మీకు అందించగలగడానికి నీ కృప మాకందరికీ అనుగ్రహించమడుచున్నాను.
God, I pray. God, I pray that we as Christians, we as your children, God, I pray that you would lead all of us into your fellowship so that we can have peace, we can be prosperous. God, we can lead our lives with courage.
సంఘాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
God, we thank you for this church.
సంఘంలో ఉన్నటువంటి కుటుంబాలను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
God, we thank you for the families in the church.
ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి.
God, I pray and I bless every family, oh Father.
ప్రతి కుటుంబంలో అభివృద్ధి దయచేయమని అడుగుచున్నాను.
God, we pray for prosperity in every family, oh God.
ప్రతి కుటుంబమును నీ సహవాసముతో నింపమని అడుగుచున్నాను.
God, I pray that every family would have fellowship with you, oh God.
సమాధానముతో నింపమని అడుగుచున్నాను.
God, I pray that you would fill every family with peace, oh Father.
ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయంగా ఎదుగుదల, ఆత్మీయంగా అభివృద్ధి చెందడానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాను.
God, I pray that every family would be able to enrich having spiritual experiences, Father.
సంఘంలో ఉన్నటువంటి పెద్దలను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
God, I pray for the leaders of this church.
వారు దేవుని సేవకులకు సహకరిస్తున్న విధానాన్ని బట్టి, వారి కుటుంబాలను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా.
God, I pray for the pastoral team and the elders as they are helping each other.
దేవుని సేవకులను బట్టి వందనాలు, వారి కుటుంబాన్ని బట్టి వందనాలు, వారికి ఇచ్చిన దర్శనాన్ని బట్టి వందనాలు,
I pray for the pastoral team. God, I pray for the families. I pray for the vision that you have given them, oh God.
వారికి ఇచ్చినటువంటి భారాన్ని బట్టి నీకు వందనాలు.
God, I pray for the burden that you have laid upon them, oh Father.
వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో నీ సన్నిధిని దయచేయమని అడుగుచున్నాను ప్రభువా.
God, I pray for your presence in their work.
సంఘానికి ఆశీర్వాదకరంగా ఉంచమని అడుగుచున్నాను ప్రభువా.
God, I pray that you would make them blessing to this church, oh Father.
నువ్వు అనుగ్రహించబోతున్నటువంటి నూతన మందిరాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు.
God, we thank you for the new building that you have going to give this to this church.
ఆ మందిరము నీ మహిమతో నింపమని అడుగుచున్నాను ప్రభువా.
God, I pray that your glory will be filled in the church, oh Father.
నీ ప్రసన్నతతో నింపమని అడుగుచున్నాను ప్రభువా.
God, I pray that your presence will be filled in the church, oh Father.
నీ పరిశుద్ధాత్మ సన్నిధి ఆ మందిరంలో ఉంచమని అడుగుచున్నాను ప్రభువా.
God, that I pray that your Holy Spirit will be filled in the church building, oh Father.
ఆ మందిరానికి వచ్చే వారందరూ కూడా ఆత్మీయ అనుభవాలు పొందుకునే భాగ్యం దయచేయమని అడుగుచున్నాను ప్రభువా.
God, whoever walks into the church building, oh Father, I pray that they would have spiritual experiences, oh God.
లోతైన అనుభవాలు పొందుకోవడానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాను.
Deeper spiritual experiences, oh God.
స్వస్థతలు దయచేయమని అడుగుచున్నాను.
God, I pray that your healing will flow.
అద్భుతాలు దయచేయమని అడుగుచున్నాను.
God, I pray that your miracles will flow.
ఆశ్చర్యకార్యాలు జరిగించమని అడుగుచున్నాను ప్రభువా.
God, I pray that your blessings will flow.
ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతటికి, పట్టణం అంతటికి కూడా ఒక గొప్ప వెలుగైనటువంటి మందిరంగా ఉంచమని అడుగుచున్నాను ప్రభువా.
God, the church and the church building right there would be a light to the community down there, oh Father.
చీకటిలో నుంచి వెలుగులోనికి,
God, let the church bring light in darkness, oh Father.
ఆ పాపములో నుండి పరిశుద్ధతలోనికి,
God, that let the church lead from sin, the church building lead people from sin to holiness, oh Father.
అనేక మందిని నడిపించడానికి ఒక పరిశుద్ధ పరలోకపు ద్వారముగా మార్చమని అడుగుతున్నాను ప్రభువా.
God, let the church building and the church and partake the new church building would be a way for people to turn to you, God.
విన్న వాక్యమును నూరంతలుగా ఫలింప చేయండి.
God, let your word be fruitful.
వాక్య ప్రకారం నడుచుకునే భాగ్యం దయచేయండి.
Help us to walk in your word.
కొన్ని దినాలు ఈ సహవాసంతో, దేవుని సేవకులతో మేము కూడా ఆనందించి సంతోషించడానికి, అనేక విషయాలు నేర్చుకోవడానికి మాకు కూడా ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
God, we also thank you for you have given us the opportunity to be here at this church for the last few weeks and to be able to minister you, God.
మా బిడ్డలను కూడా ఈ సహవాసంలోనికి నడిపించిన విధానాన్ని బట్టి నీకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను ప్రభా.
God, we also thank you for leading our family into this church.
Worship చేస్తున్నటువంటి యవ్వన బిడ్డలను దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను ప్రభా.
We pray and we thank you for the worship team.
సేవకులుగా ఉండి నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను.
God, whoever is ministering in this church and all the volunteers, I pray for blessings.
ఈ సంఘంలో నుంచి అనేక మంది సేవకులను లేపండి ప్రభా.
God, I pray that leaders will be risen from this church of Father.
ప్రార్థనా పరులను లేపండి.
God, I pray prayer warriors would come out of this church of God.
ప్రవచన వరం కలిగినటువంటి వారిని లేపండి.
God, I pray that prophets would come out of this church of Father.
పరిశుద్ధాత్మతో నింపబడిన వారిని లేపండి.
God, I pray that people filled with Holy Spirit will come out of this church of Father.
సంఘం మీద నీ కృపా వరములన్నీ కూడా నిండుగా మెండుగా నింపి నడిపించి సహాయం చేయమని
God, I pray for your mercies and your blessings.
యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
In Jesus' mighty name, I pray. Amen. Amen.